రాజుల సొమ్ము రాళ్లపాళ్లు అన్నట్టుగా నాగర్ కర్నూల్లో నిర్మించిన మినీ tank bund మారింది. ప్రజలకు ఆహ్లాదాన్ని పంచాలన్న మంచి ఉద్దేశంతో కేసరి సముద్రం చెరువుపై కోట్ల రూపాయలను వెచ్చించి సుందరీకరణ పనులు చేపట్టి మినీ tank bund గా తీర్చిదిద్దారు. మొదట్లో మినీ tank bund నిర్వహణ బాగానే ఉన్నా కాలక్రమేణా tank bund పై నిర్వహణకు నిర్లక్ష్యం తోడవడంతో ఖర్చు చేసిన కోట్ల రూపాయల నిధులు వృధాగా మారుతున్నాయి. పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచాల్సిన ఈ మినీ tank bund ఇప్పుడు అక్కడికొస్తున్న పర్యాటకులకు నిరాశ, నిస్పృహను మిగిలిస్తున్నాయి. nagarkurnool జిల్లా కేంద్రంలోని కేసరి సముద్రం చెరువు వద్ద నిర్మించిన మినీ tank bund నిర్వహణ లోపంతో పర్యాటకులకు దూరమవుతోంది. పాలకులు, అధికారుల పర్యవేక్షణ లేక విలువైన అలంకరణ వస్తువులు పాడైపోతున్నాయి. కనువిందు చేసే మొక్కలు, చెట్లు ఎండిపోతున్నాయి. మరోవైపు tank bund పై లక్షలు విలువ చేసి ఏర్పాటు చేసిన laser light show water fountain కనిపించలేదు. దీంతో అసలు అది ఎక్కడికి పోయిందో కూడా విచారణ జరిపే నాథుడే కరువయ్యారు. దాదాపు ఇరవై మీటర్ల వ్యాసార్థంలో ఉండే లేజర్ లైట్ వాటర్ ఫౌంటైన్ కనిపించకపోవడంతో చాలా రోజుల నుంచి సందర్శకులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. దీనిపై అధికారులు కూడా స్పందించకపోవడంతో ఇరవై లక్షల విలువైన వస్తువు పట్ల అధికారులు చూపుతున్న నిర్లక్ష్యంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మెయింటెనెన్స్ అనేది ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే చెట్ల గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు మొత్తం ఎట్లు ఎట్లయిపోయిందంటే అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు కానీ, మరి ఇక్కడ ఈ ఒకసారి చూడండి, ఇక్కడ ఇక్కడ జింకలు ఏది కూడా మరి సరైన పద్ధతిలో లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు వచ్చే దసరా పండుగ రోజు మరి ప్రపంచానికి చూపించాలంటే ఎంతో మంది వస్తున్నారు ఈ దసరా పండుగ ఇక్కడికి. ఎక్కడెక్కడి నుంటో జనాలు ఇక్కడ వస్తారు. మరి ఇది ఇలాగే ఉంటే మరి nagarkurnool యొక్క పేరు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మరి ఈ యొక్క tank bund మీద దృష్టి పెట్టాలి, ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీద దృష్టి పెట్టాలా, మరి ఇక్కడ ఉన్నటువంటి చెట్ల మీద, రోడ్డు మీద, ఇక్కడ ఉన్న బండలు, టైల్స్. ఎందుకంటే సాయంత్రం పూట మార్నింగ్ టైంలో మరి జనాలు వచ్చి ఇక్కడ సేద తీరటానికి చాలా మంది జనాలు మరి nagarkurnool కావచ్చు, అక్కడ వేరే ఊర్లో నుండి కాబట్టి మరి వచ్చి పోతా ఉన్నారు.
nagarkurnool mini tank bund పై రోడ్డుకి ఇరువైపులా అలంకరణ మొక్కలను ఏర్పాటు చేశారు. ఒక్కో మొక్క ఖరీదు పద్దెనిమిది వేల రూపాయలు. అలా వందల సంఖ్యలో మొక్కలు నాటగా ప్రస్తుతం పర్యవేక్షణ లేక అవి ఎండిపోయే దశలో ఉన్నాయి. tank bund పై సాయంత్రం సేద తీరడానికి వచ్చే పట్టణ ప్రజలకు సరైన వసతులు లేకపోవడంతో తీవ్ర నిరాశతో వెనుదిరుగుతున్నారు. కోట్ల రూపాయలు వెచ్చించి tank bund పై సుందరీకరణ పనులు చేపట్టినా అవి ఇప్పుడు నిరుపయోగంగా మారడంతో ప్రజాధనం వృధా అయింది అన్న భావన పర్యాటకుల్లో కలుగుతోంది.
Tank bund entry సమీపంలోనే క్యాంటీన్ కోసం ప్రత్యేకంగా గదులు నిర్మించారు. వీటిని ఇప్పటికీ ప్రారంభించకపోవడం పట్ల సందర్శకులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. అక్కడ భద్రత కోసం ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు కూడా కనుమరుగయ్యాయి. దీంతో పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచాల్సిన మినీ tank bund ఇప్పుడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. మినీ tank bund పై చాలా ప్రదేశాల్లో కూర్చోవడానికి ఏర్పాటు చేసిన చైర్స్, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసినప్పటికీ అవి ఎందుకు పనికి రాకుండా పోవడంతో పర్యాటకులకు ఆహ్లాదం అందని ద్రాక్షగానే మారింది. దసరా పండుగ సెలవులలో పెద్ద ఎత్తున tank bund పైకి సందర్శకులు వస్తూ ఉంటారు. ఆ సమయంలో చాలా మంది tank bund పై ఉండే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. కావున వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు చేపట్టి tank bund పై మౌలిక వసతులతో పాటు ఎండిపోయిన మొక్కల స్థానంలో కొత్త మొక్కను ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేట్లు చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
చెరువు కట్ట కూడా లైట్లు లేవు, లైట్లు లేవు, పరిశుభ్రత లేదు. గడ్డి ఏడు గడ్డి అనే ఉంది, ఏడు చెత్త అనే ఉంటుంది. అది చేస్తలేరు. ఏ నాదుడు వచ్చి ఎవరు ప్రభుత్వం అనేది పట్టించుకుంటలేదు. లైట్లు పోతుండయి, స్తంభాలు పోతుండయి, పట్టించుకుంటలేరు. ఇక్కడ కట్ట అలుగు దగ్గర మా ఊరు ఎండపేట్ల దగ్గర బ్రిడ్జి కడతామని అన్నారు. ప్రభుత్వం బ్రిడ్జి కడతామని ఇంతవరకే వచ్చి రాసుకొని పోయినరు, చెప్పిపోయినారు. ఇంతవరకు ఆ బ్రిడ్జి కూడా నిర్మాణం లేదు. బండ్లు వాహనాలు వచ్చి అట్లా టర్నింగ్ ఉన్నందుకు వాహనాలు వచ్చి యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది దెబ్బలు తాకుతుండవి. బండ్లు పోయి అలుగు అవతల పడుతుండవి. అవి కూడా ఏ నాదుడు వచ్చి పట్టించుకుంటలేరు. ఇవి వెంటనే చర్య తీసుకొని చేయాలని మేము కోరుతున్నాం.